నిష్పక్షపాతంగా ఈ వాక్యం చెప్పబడింది. ప్రజలందరి ప్రజలు అందరూ రెండు వేల రెండు వందల ఇరవై ఐదు గుర్తించబడినటువంటి దేశాలు, భాషలు ఉన్నాయి. విభిన్న సంస్కృతుల ప్రజలు ప్రపంచంలో నివసిస్తున్నారు. ప్రజలందరికీ అనే మాట మనం గమనించాల. ప్రజలందరికీ ప్రజలందరికీ కూడా యేసు ప్రభు దేవుడు. ప్రజలందరికీ క్రిస్మస్ అనగా అందరూ చేసుకోవాలి, not only Christian. ప్రజలందరికీ సంతోషాన్ని ఇచ్చేటటువంటి శుభవార్త ఏంటంటే, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన, ఆయన పేరు ఏంటంటే ప్రభు అయిన క్రీస్తు, అనగా ప్రభువు పరిపాలకుడు. ప్రభువు ప్రజల యొక్క దుఃఖాన్ని, ప్రజల యొక్క బాధను, ప్రజల యొక్క జీవనోపాధిని, ప్రజల యొక్క భయాలను తొలగించేటటువంటి వ్యక్తిని ప్రభు అంటారు. అనగా సమస్తమైనటువంటి వాటిపైన అధికారం. ఈ భూమి ఆకాశములకు సృష్టికర్త ఆయన. మనము సృష్టించినటువంటి వ్యక్తిని విడిచి సృష్టించినటువంటి వ్యక్తిని విడిచి సృష్టిని పూజిస్తున్నాం. సృష్టి మనం అనుభవించడానికి, పూజించడానికి కాదు. సృష్టించినటువంటి దేవుడు ప్రభువుగా నిన్ను భయాల నుండి, వ్యాధుల నుండి, ఆర్థిక సంక్షోభము నుండి, వివక్షతల నుండి విడిపించడానికి, పరిపాలించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. రెండో పదం ఏంటంటే అభిషక్తుడు, అనగా ఒక ప్రత్యేకమైనటువంటి పాపము నుంచి నిన్ను విడిపించడానికి, ఆ పాపమునికి పరిహారం చేయడానికి, ఆ పని కొరకు అభిషేకించుకొని అభిషేకించబడి ఈ లోకానికి వచ్చినాడు. ఒక ప్రత్యేకమైనటువంటి పని ఏంటంటే మనందరి పాపములు తన శరీరంలో మోసి ఆయన సిలువలో నీ పక్షంగా, నా పక్షంగా, మనందరి పక్షంగా మరణించడానికి అభిషేకం చేయబడ్డాడు. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితమే మనందరి పాపములకు ప్రాయశ్చిత్తంగా మరణించాడు. మరణము ముళ్ళును విరిచాడు, మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. కాబట్టి ఆయన రక్షకుడు. ఈరోజు ఈ రాత్రి గొప్ప సందేశం ఏంటంటే, యేసుక్రీస్తును ఉన్న ఫలంగా నీ హృదయంలో చేర్చుకుంటే నీ పాపాలు క్షమించబడతాయి.
నీకు నిత్య జీవం అనుగ్రహించబడుతుంది. ఈ రాత్రి దుఃఖంతో ఉన్నా, వ్యాధితో ఉన్నా, ఒకవేళ పాప భీతితో ఉన్నా, వాటన్నిటి పరిష్కారము యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో పూర్తి చేసినాడు. నేను ముగిస్తున్నాను. ఆయన అభిషక్తుడు, ఆయన ప్రభువు, ఆయన రక్షకుడు. నువ్వు ఏ భాష మాట్లాడినా, ఏ దేశానికి చెందినా, ఏ భక్తి విశ్వాసంలో ఉన్నా, దయచేసి యేసుక్రీస్తు నీ పాపాల కొరకు మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు. ఆయన నీ హృదయంలో చేర్చుకున్నట్టయితే నిన్నేం అడగడు. రక్షణ ఉచితం. రక్షణకు ఎలిజిబిలిటీ లేదు, హద్దులు లేవు. ఎవరైనా యేసు ప్రభును చేర్చుకోవచ్చు, క్రిస్మస్ పండుగ చేసుకోవచ్చు. కాబట్టి రాత్రి ఈ యొక్క శబ్ద యంత్రం ద్వారా యేసు నీ కొరకు రక్షకుడుగా ప్రభువుగా పుట్టి ఉన్నాడు. ఆయన మరణం ముళ్ళును విరిచి తిరిగి లేచాడు. యేసయ్యను మీ హృదయంలో చేర్చుకోండి. చీకటి తొలగిపోతుంది, పాపాలు క్షమించబడతాయి, వ్యాధుల నుంచి విడుదల వస్తుంది, పేదరికం నుంచి విడుదల వస్తుంది. నీకు ఒక ఉనికి ఉంటుంది, ఒక గుర్తింపు ఉంటుంది. ఈ శరీరాన్ని విడిస్తే నిత్య జీవంలో ఉంటావు. ఒకరోజు యేసు ప్రభు రాబోతూ ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు విని కూడా నువ్వు యేసయ్యకు దూరంగా ఉన్నట్టయితే, ఒకవేళ ఈ రోజే మరణం వస్తే నిత్య జీవమును కోల్పోతావు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు నీ కొరకు, నీ పాపముల కొరకు విమోచన ఇవ్వడానికి ఆయన రక్షకుడుగా పుట్టి ఉన్నాడు. ఆయన మరణం ముళ్ళును విరిచాడు. ఆయన సజీవుడుగా మన మధ్యలో ఉంటున్నాడు. ఒకవేళ ఈ రాత్రి యేసును నీ హృదయంలో చేర్చుకున్నట్టయితే నీ చీకటి తొలగిపోతుంది, నీ భయం తొలగిపోతుంది, పాపం నుంచి విడుదల వస్తుంది. ఒకవేళ ఈ శరీరాన్ని విడిస్తే యేసుక్రీస్తులో నిత్య జీవం, సదాకాలం ప్రభుతో నీవు ఉంటావు.